జ్ఞానము కలిగిన తన నోరు తెరువును. ఎట్లా? కృపగల ఉపదేశమును ఆమె బోధించును. ఆమె తన ఇంటి వారి నడతలను వెరీ గుడ్, పని చెయ్యకుండా ఆమె భోజనము చెయ్యదు. వెరీ గుడ్, ఆమె కుమారులు లేచి ఆమెను ధన్యురాలా అందురంట. బాబా బాబా బాబా, ఇవల్ల బిరుదులనా? ఒక తల్లిని కొడుకులు ఇచ్చే బిరుదులు, తండ్రికి కుమారులు ఇచ్చే బిరుదులు బిరుదులు ఈ బిరుదులు దేవుడిచ్చేటివి చాలా గ్రేట్గా ఉంటాయి. దేవుడిచ్చేటి జ్ఞానం. ఓ ఇజ్రాయేలు, నువ్వు నువ్వు నన్ను ఎరగకముందే, నీవు నన్ను తెలుసకముందే, నీవు నాలో ఉండకముందే నేను నిన్ను పేరు పెట్టి పిలుచుకున్నాను తెలుసా. యాకోబుని తండ్రి పెట్టుకున్నాడు. ప్రేమైన దేవుని పిల్లలు, ఆలోచన చెయ్యండి. కృపామయుడా, ఆలోచన చెయ్యి. దేవుడు చాలా గొప్పవాడు రా నానా, నిన్ను పేరు పెట్టి పిలుస్తున్నాడు కదమ్మా. ఆ మ్యూజిక్ మీ దాంట్లో ఉందా చూడండి. ఆ పాట పాడదాం చెప్పండి. ఆ చరణం ఎత్తుదాం, చరణం చరణం ఎత్తుదాం, చరణం చూడు, చరణం చెప్పండి.
జయించిన వారితో కలసి
నీ సింహాసనమునే చేరగా,
జయించిన
వారితో కలసి నీ సింహాసనమునే చేరగా,
ఎవరికి తెలియని ఓ క్రొత్త పేరుతో నిత్య మహిమలో నన్ను పిలిచే ఆ శుభవేళ. ఎవరికి తెలియని ఓ క్రొత్త పేరుతో నన్ను పిలిచే ఆ శుభవేళ. ఏమౌదునో నేనేమౌదునో, ఏమౌదునో నేనేమౌదునో, ఏమౌదునో నేనేమౌదునో, ఏమౌదునో నేనేమౌదునో, ఎవరు సమీపించలేని తేజస్సులో నివసించు నా యేసయ్యా.
జయించిన వారితో కలిసి కొత్త పేరు. ఒక మాట మనం చూద్దాం చూడండి నాన్న, నాలుగో వచనం చదువు తల్లి. నాలుగో వచనం, నాలుగో వచనం, నాలుగో వచనం.
విడువబడిన దానవని
విడవబడిన దానవని
ఇక మీదట నీవనబడవు, పాడైనదని ఇకను నీ దేశమును గూర్చి చెప్పబడదు.
Very good.
Hephzibah అని నీకును బ్యూలా అని నీ భూమికిని పేర్లు పెట్టబడును.
Very good. నాకు ఇష్టమైన పేరు ఈ పేరు, అందుకు నా చిన్న మనవరాలికి బ్యూలా అని పేరు పెట్టాను. హల్లెలూయా. ఆ బ్యూలా అంటే అర్థం ఏంటండా? పవిత్రత. పవిత్రత. దేవుడు ఏమంటాడు? కొత్త పేరు మనకు కదా, ఆయనకి ఇష్టంగా ఉన్న వారికి దేవుడు కొత్త పేరు పెడతాడు. యాకోబును నాకు ఇష్టము కనుక నిన్ను ఇజ్రాయేలు అనబడును. అబ్రామువు అబ్రహాము, శారాయి, ఇప్పటి నుంచి నిన్ను శారా. ఎందుకు తెలుసా? నువ్వు అనేక జనములకు తల్లివి, విశ్వాసులకు తల్లివి. ప్రేమైన దేవుని పిల్లలారా, ఆలోచన చేయండి. దేవుడిచ్చే బహుమతులు చాలా విలువైనవి. ఏమి ఇవ్వ ఏమి ఇవ్వగలుగుతాడు దేవుడు అంటే? ఆయన నీకు మంచి పేరు పెట్టగలుగుతాడు, మంచి పేరు పెట్టగలుగుతాడు. ప్రేమ దేవుని పిల్లలు చూడండి కదమ్మా, ఏమంట? బ్యూలా, పవిత్రత, పవిత్రత అని. అవునా కాదా? కింద ఇంకో ఇంకో భాగం ఏముంది? నాలుగో వచనంలో ఇంకో భాగం ఏముంది? నాలుగో వచనములో ఎస్పీబా.
హెప్సి
ఈ ఎస్పీబా ఎవరి పేరుందమ్మా? ఎవరి పేరు ఉంది బైబిల్లో? ఎవరు ఎవరి బిడ్డ పేరు అని ఉందా? ఉందా? ఇప్పుడు వద్దు సందర్భంగా, నేను ఎప్పుడైనా నీకు చూపిస్తాను. చూడండి ఏమంట? ఇష్టురాలు అంట. ఇష్టురాలు కదన్నా. మన దేశంలో భార్య కొరకు ఒకటి కట్టించాడు. ఏం కట్టించాడమ్మా చెప్పండి? ఏం కట్టించాడు? తాజ్మహల్. అంటే తన భార్యని ఎంత ప్రేమిస్తున్నాడో చూడండి. ఈ సంఘం అనే ఈ భార్యను ప్రేమించటానికి యేసుప్రభు ఏం పెట్టాడు? ఏం పెట్టారా? అది వెరీ గుడ్, వెరీ గుడ్. ప్రాణం పెట్టాడు. హల్లెలూయా. మీరు చెప్పకపోతే నా బాటిల్ పగిలిపోయేది. హల్లెలూయా. ప్రాణం పెట్టాడు. ఇది చాలా విలువైందా? అది చాలా విలువైందా? రెండు విలువనేరా కదా. ఒక్కనాడు కూడా మాకు చీర తీసుకో, పట్టు చీర అడిగి అడిగి ముసల్దాన్నైనా, పట్టు చీర అడిగి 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 ముసల్ది, బంగారు కమ్మలు అడిగి అడిగి ముసల్దాన్ని.
ఒక కొడుకన్నా వాడు మూడు తొమ్మిది నెలలు మోసి కంటే ఈ నాయనలు కూడా తెచ్చిపెట్టరు నాకు. తప్పులేదురా, స్త్రీ ఆభరణాలు వేసుకోవడం తప్పులేదు, కానీ బయటి అలంకారం ఎక్కువ కాకుండా అంతరంగ అలంకారం అది పరిశుద్ధులకు తగు అలంకారం అని దేవుని వాక్యంలో రాయబడింది. ప్రేమైన దేవుని, బయట అలంకారం మంచిది కాదు, మంచిది కాదు కదమ్మా. ప్రేమైన దేవుని పిల్లలారా, ఇలాంటి వారికి దేవుడు కొత్త పేరు, అబ్బో చాలా కొత్త పేరు, పేరు కొత్త పేరు, అవునా కాదా? చూడండి అరవై రెండవ అరవై రెండవ అధ్యాయము పన్నెండవ వచనం, అరవై రెండవ పన్నెండవ వచనం చూస్తుంది.
ప పరిశుద్ధ ప్రజలనియు
బా ఎంత చక్కటి మాట, చప్పట్లు కూడా దేవునికి, చప్పట్లు కూడా దేవుని చప్పట్లు కొట్టండి. ఏమంట మనమంట, మనకేం బిరుదిస్తున్నాడు చదువుతల్లి.
పరిశుద్ధ ప్రజలనియు
పరిశుద్ధ ప్రజలనియు,
యెహోవా విమోచించిన వారనియు
అబ్బా యెహోవా విమోచించిన వారయ్యు.
వారికి పేరు పెట్టబడును.
వెరీ గుడ్. బా దేవుడు ఎంత గొప్పడురా.
యెరూషలేమా, ఆశింపదగని దానవనియు విసర్జింపబడని పట్టణమనియు నీకు పేరు కలుగును.
కదమ్మా. దేవుని వాక్యంలో పాట రాశాడు కదా మన పితరుడు కదమ్మా. పాట రాశాడా? కాదు, ఈయన జాన్ వెస్లీ అనే పాట రా పాట పాడాను అనుకున్నామా కదమ్మా. కదమ్మా మేము అప్పుడప్పుడు పాడుతుంటాం మేడం, నేను ఎక్కువ పా ఆ పాటలో సీయోను కొరకై మేము ఎదురు చూస్తామనే పాట ఉంది, ఉందా? ఆయుష్ అనేటువంటి మొదటి పాట, విమోచకుడు అంటే ఫస్ట్ వచనములో, చివరి వచనములో సీయోను కొరకు మేము ఎదురు చూసే వారిగా మమ్మల్ని ఏర్పాటు చేశాడు అనగానే ఏసన బాల పాట బగ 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 తీసి చూసుకుంటాం, ఏంటో చూడకూడదు. హల్లెలూయా. హుషారుండాలి మనం, హుషారుండాలి నాన్న. మనకేం పెడతాడో చెప్పండి, ఏమంటే చెప్పండి. యెరూషలేమా, ఏముందమ్మ ఇక్కడ పన్నెండవ వచనములా?
ఎరు యెరూషలేమా, ఆశింపదగిన దానవనియు విసర్జింపబడని పట్టణమనియు నీకు పేరు కలుగును.
బా ఎంత చక్కటి మాటరా. యెరూషలేం కదమ్మా, యెరూషలేము చాలా గొప్ప పట్టణం. దేవుడు మళ్ళీ అక్కడికే రాబోతున్నాడు, దేవుడు అక్కడికే రాబోతున్నాడు. ఆమేన్. ప్రియమైన దేవుని పిల్లలారా ఆలోచన చేయండి. దేవుడు నీకు బిరుదు కదా. నేను అప్పుడప్పుడు మా ఇద్దరి చెల్లెల్ని ఏమంటుంటానంటే, ముగ్గురిని దాదాపు అంతా, మీరంతా శరీరం కదమ్మా, గుండెకాయి, రెండు కళ్ళు కదా, వీళ్ళకు పేర్లు రెండు కళ్ళు. హల్లెలూయా, హల్లెలూయా. ఈ ఇద్దరు రానాడు ఏం చేస్తానంటే ఒక కన్నుకి బట్ట కట్టుకొని ఎవరు లైవ్లో నన్ను అడిగితే ఒక చెల్లెలు రాలేదు కనుక ఒక కన్ను కనపడకుంది, గుడ్డి కన్ను ఎందుకు పెట్టుకోవాలని అడ్డం పెట్టుకున్నా అంట.
హల్లెలూయా. ప్రియమైన దేవుని పిల్లలారా రే కదా, ఇంకో మాట ఉంది కదా, విమోచింపబడిన వారు అంటే నాన్న యేసు రక్తములో కడగబడిన వారు అని. విమోచింపబడిన వారంటే ఇంకా పాపము వారిలో లేదనేటువంటి మాట, పాపము వారిలో లేదన్నమాట. చూడండి అరవయో అధ్యాయం పద్నాలుగు వచనం, యెషయా గ్రంథమే. ఎనికి రావాలి ఇప్పుడు, ఎనికి రావాలా, ఎనికి రావాలా చదువునానా?
యాభై ఆరు ఐదు.
యాభై ఆరు ఐదు చదువుతాలి.
నా ఇంటను నా ప్రాకారములలోను ఒక భాగమును వారికి ఇచ్చేదను.
ఎక్కడంటమ్మా బావు? ఎవరికి? తనకు ఇష్ట ఇష్టమైనటువంటి వారికి. ఎవరైతే దేవునికి ఇష్టంగా ఉంటాడో దేవుడు వారికి ఒక బిరుదిస్తాడు, బిరుదిస్తాడు. ఐదవ వచనములో మళ్ళీ మనం చదువుకుంటే ఐదవ వచనములో నా ఇంటను నా ప్రాకారములోను ఒక భాగము
నా ఇంటను నా ప్రాకారములలోను ఒక భాగమును వారికి ఇచ్చేదను. కొడుకులు కూతుళ్ళు అని అనిపించుట కొనకంటే శ్రేష్టమైన పేరు వారికి పెట్టుచున్నాను.
కొడుకులు కూతుళ్ళు అని అది శ్రేష్టమైన పేరు వారికి పెడుతున్నాను.
కొట్టివేయబడని నిత్యమైన పేరు వారికి పెట్టుచున్నాను.
అబ్బా, ఇంకా ఈ పేరు ఏదిరా? కొట్టివేయబడిన పేరు ఏది? ఏది చెప్పండి? కొట్టివేయబడిన పేరు ఏది? ఏది మనం చూద్దామా? మరి ఆ పేరు మంచి పేరురా. ఎక్కడుంది ఆ పేరు? చూడండి, అరవై రెండవ అధ్యాయము, అరవై రెండవ అధ్యాయము అరవై రెండవ అధ్యాయం ఎన్నో వచనములో ఉంటుందంటే నాన్న నాలుగు వచనములోన అరవై రెండు అరవై రెండు అక్కడ ఉంది. ఎక్కడుందంటే నాన్న పన్నెండవ వచనములో పరిశుద్ధ ప్రజలన్నీయు.
శుద్ధ
బా, ఎంత చక్కటి మాటరా బో. ఎవడంటాడు మనల్ని? మనము త్రాగుబోతులమైన, దేవునికి మాట వినని వారమైన, దేవుని కష్టపెట్టేవారమైన, దేవునికి ఉన్న ఆశ ఏది తెలుసా? ఆయనకి ఇష్టంగా బ్రతుకుతే పరిశుద్ధ ప్రజలన్నీ. ఇది ఇది ఇంకా కొట్టివేయబడదు. ఇది ఈ పేరు శాశ్వతంగా ఉంటుంది. ఈ పేరు కలిగిన వాళ్ళే పరలోక రాజ్యానికి వెళ్ళేది. ఈ పేరు కలిగిన వాళ్ళే పరలోక రాజ్యానికి వెళ్ళేది. అవునా కదా? నాన్న రే ప్రియమైన దేవుని పిల్లలారా, ఆలోచించే నాన్న ప్లీజ్ కదా. ఆ పేరు మనం సంపాదించుకున్నాలా కదమ్మా? ఆ పేరు మనం సంపాది కదమ్మా సంపాదించుకున్నాలా? యెహోవా నా బలమా, యథార్థమైనది నీ మార్గం, పరిపూర్ణమైనది నీ మార్గం.
యథార్థమైనది నీ మార్గం, పరిపూర్ణమైనది నీ మార్గం.
యెహోవా
యెహోవా
నా దీపమును
వెలిగించువాడు నా చీకటిని వెలుగుగా చేయును. నా దీపమును వెలిగించువాడు
నా చీకటిని వెలుగుగా చేయును. జలరాశుల నుండి బలమైన శక్తితో, జలరాశుల నుండి బలమైన శక్తితో
వెలుపల చేర్చిన బలమైన దేవుడు, వెలుపల చేర్చిన బలమైన దేవుడు యెహోవా నా బలమా, యథార్థమైనది నీ మార్గం, పరిపూర్ణమైనది నీ మార్గం యెహోవా.
దేవుని చేత దీపము వెలిగించున్న వారే పరిశుద్ధ ప్రజలు. ఈ పేరు కొట్టివేయబడదు. ఇంకొక మాట మనం చూద్దాం చూడండి. ప్రకటన లేదా అరవయో అధ్యాయము పద్నాలుగో వచనం చూడనా? అరవయో అధ్యాయం పద్నాలుగో వచనం.
నిన్ను బాధించిన వారి సంతానపు వారు నీ ఎదుటికి వచ్చి సాగిలపడెదరు.
Very good.
నిన్ను తృణీకరించిన వారందరూ వచ్చి నీ పాదముల మీద పడెదరు. యెహోవా పట్టణమనియు,
యెహోవా పట్టణమనియు,
ఇజ్రాయేలు పరిశుద్ధ దేవుని,
అబ్బా ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుని
సియోననియు నీకు పేరు పెట్టెదరు.
ఎంత చక్కటి మాట అండి. హల్లెలూయా. మా పెదనాయన ఒకరికి మంచి పేరు పెట్టాడు. ఏం పేరు మా పెదనాయన పేరు? మా పెదనాయన ఎవరమ్మా? ప్రకాశం. ప్రకాశం ఏం పేరు పెట్టారు ఒక బిడ్డకి? ఓపరి చప్పట్లు కొట్టండి ఆయనకి. తెలిసి పెట్టాడో తెలియ పెట్టుకున్నాడో తెలియదు కానీ ఇంత మాత్రం పరిశుద్ధ పట్టణం పేరు పెట్టుకున్నాడు. యెరూషలేం అనగానే దేవుడు అని, దేవుడు నివాసము చేసేటువంటిది. సొలొమోను మహారాజు ఒక మంచి దేవాలయాన్ని కట్టి అది యెరూషలేము దేవాలయమని నామకరణం చేశాడు. రెండోసారి యేసు అక్కడే దిగుతాడు అనరు వాళ్ళు, నోట్ చేసుకుంటారు. ఇలాంటి విషయాలు అన్నప్పుడు ఖచ్చితంగా ఆమేన్ అనాలి. దేవుడు ఖచ్చితంగా అక్కడికి వస్తాడు.
ఆమేన్.
ప్రేమైన దేవుని పిల్లలారా, అలాంటి పేరు మనం పెట్టుకోవాలా? శంకమ్మ, మ్యారమ్మ, శంకులమ్మ, ఏం పేర్లు ఇవి? అవునా? అవునా కాదా? అటు అనుకుంటే వేరేమనుకుంటారని, అవును కదా? పేర్లు మంచి పేర్లు మనం పెట్టుకోవాలి, దేవుని పేర్లు మనం పెట్టుకోవాలి కదా, పెట్టుకోవాలి. ప్రకటన గ్రంథం చూడండి, ప్రకటన గ్రంథము, ప్రకటన గ్రంథం మూడవ అధ్యాయం, కొత్త నిబంధనలోకి రండి. ప్రకటన గ్రంథం మూడవ అధ్యాయం తీయాలి.
చదువు తల్లి.
జయించువానిని నా దేవుని ఆలయములో
జయించు వారిని బా జయించు వారిని నా దేవుని ఆలయములో
ఒక స్తంభముగా చేసెదను.
ఒక స్తంభముగా చేసేదను.
అందులో నుండి వాడు ఇక మీదట ఎన్నటికి వెలుపలకి పోడు.
అందులో నుండి వెరీ గుడ్.
మరియు నా దేవుని పేరును
మరియు నా దేవుని పేరును పరలోకములో
పరలోకములో నా దేవుని యొద్ద నుండి దిగి వచ్చుచున్న నూతనమైన యెరూషలేమను నా దేవుని పట్టణపు పేరును నా క్రొత్త పేరును వాని మీద వ్రాసెదను.
వెరీ గుడ్ వెరీ గుడ్ వాని మీద రాసేదను కదా. నూతన యెరూషలేము దిగి వచ్చుచున్నది, పెళ్లి కుమార్తె వలె ఇమతో నిండి కదమ్మా. దేవుని యొద్ద నుండి అది దిగి వచ్చుచున్నది. యెరూషలేం అంటే మళ్ళీ యెరూషలేమమ్మ కాదు. ఈ యెరూషలేమమ్మ ఆమె ఏం చేసింది? ఆమె చరిత్ర ఇంతకుముందు చెప్పాను. ఆమె భర్తకు ఇడాకులు ఇచ్చి ఇక్కడ భూమి మీద ఉన్న ఒక సంస్థ యెరూషలేమమ్మ తన బా తన భర్తకు మొదటి భర్తకు ఇడాకులు ఇచ్చి అందరూ తిడుతూ ఉంటే వైపు నన్ను తిడతారని చెప్పేసి ఇంకొక భార్య ఇంకొక ఇంకొక భర్తని పెళ్లి చేసుకొని నేను యెరూషలేమమ్మ అని చెప్పుకొని అనేక సంఘాలను మోసం చేయటానికి అది మన ఇంటి వెనుక కూడా ఉన్నారు, మన చర్చ వెనుక కూడా ఉన్నారు. హల్లెలూయా. శనివారం లేదు. ఈనాడు మీరు ఎక్కడ చూడండి, కొంతమంది సేవకులను విశ్రాంతి దినం ఎప్పుడైనా అడగండి, పెద్ద పెద్ద ఎంటీహెచ్ తర్వాత పెద్ద పెద్ద బైబుల్ కాలేజ్ చేసినటువంటి సారలు కూడా ఏం చేస్తారు తెలుసా? ఆదివారం నాడు ప్రార్థన చేసుకుంటా, ఓ ప్రభువా ఈ విశ్రాంతి దినము నాడు, ఎప్పుడు ఆదివారం నాడు ప్రార్థన చేసుకుంటా. విశ్రాంతి దినం అంటే తేడా తెలియదు, ఆదివారం అంటే తేడా తెలియదు. మళ్ళీ ఆయనకి వెనక ఎంటీహెచ్, బీటీహెచ్, ఆహెచ్, ఈహెచ్ అంతా వచ్చే. హల్లెలూయా. బైబిల్లో ఉన్న సత్యం తెలియదు. విశ్రాంతి దినం మోషే ధర్మశాస్త్ర ప్రకారంగా అది క్రీస్తు ద్వారా కొట్టివేయబడింది. యేసు తిరిగి లేచాడు, ఇదిగో ఆయన నీకు పేరు పెట్టాడు. ఆ పేరు పెట్టిన విమోచింపబడిన వారే ఆదివారం పునరుత్థాన దినం. ఆదివారం అనగా పునరుత్థాన దినం, శనివారం అనగా విశ్రాంతి దినం. ఇది మీకు తెలుసు. సంఘములో మిస్పా చర్చి సంఘములో చిన్న పిల్లోడు అడుగు చెప్తాడు, శనివారం అంటే విశ్రాంతి దినము, ఆదివారం అంటే పునరుత్థాన దినము. మీకు తెలిసినది కొంతమంది తెలియదురా బాబు, నాకు అదే భయం బాధ అవుతుంది. ఒకవేళ సంఘములో పోయి చెప్పుదామా, మళ్ళీ ఇంకో పరి రానీరేం భయం అవుతుంది. హల్లెలూయా. ప్రియమైన దేవుని పిల్లలు చూడండి నాయన, చూడండి. మా మేడం ఉంటుంది, ఇప్పుడు ఏ చెప్పాలన్నా మీటింగులు మళ్ళీ ఖర్చు కాదా, ఏం చెప్ప అవకాశం దొరకదు అని చెప్పి చెప్పాలా మనం. హల్లెలూయా. ప్రియమైన దేవుని పిల్లలు ఆలోచన చేయండి. ఆదికాండం పదకొండవ అధ్యాయం, ఆదికాండం పదకొండవ అధ్యాయం ఇరవై ఆరవ వచనం. ఒక్క మూడు వచనాలు చూసుకొని మనం ముగించుకుందాం. చూడండి నాన్న.
తెరాహు డెబ్బది ఏండ్లు బ్రతికి అబ్రహామును నాహోరును హారానును కనెను.
బతికి అంతే కదా నాన్న. ఇప్పుడు అబ్రహాం గారికి ఏముంది పేరు? అబ్బురాము ఉంది, అబ్రహాము ఉంది, అబ్బురాము ఉందిరా.
తర్వాత దేవుడు ఏం చేశాడు అనే మాట ఎక్కడుంది చూద్దామా? ఆశ నెహెమ్యా గ్రంథం తొమ్మిదవ అధ్యాయము ఏడవ వచనం. నెహెమ్యా గ్రంథం తొమ్మిదవ, తొందర చదవాలి.
దేవా యెహోవా
చూడు, దేవా యెహోవా
అబ్రామును ఏర్పరచుకొని
అబ్రామును ఏర్పరచుకొని
కల్దీయుల ఊరు అను స్థలము నుండి యువతలకు అతని రప్పించి అతనికి అబ్రహామను పేరు పెట్టి పెట్టిన వాడు నీవే.
రప్పించి ఏం పెట్టాడంటరా? బా, చక్కగా చూడండి, ఎవరు చెప్తున్నారు ఈ మాట? నెహెమ్యా అంటున్నాడు. కల్దీయుల దేశములో ఉన్నప్పుడు ఆయన పేరు అబ్రాము. ఆయన కానానుకు వచ్చిన తర్వాత, ఆ ప్రాంతానికి వచ్చిన తర్వాత ఈయనకు అబ్రహాం అని పేరు పెట్టి దాసీలను దాసులను ఆస్తిని ఐశ్వర్యాన్ని ఇచ్చావు కదా ప్రభువా అని అలా యొక్క పితరుల గురించి మాట్లాడుతున్నాడు. ఆది కాండం పదిహేడవ అధ్యాయం ఐదు పదహైదు వచనం చదువుతాలి. ఆది కాండము ఆది కాండము చదవాలి.
మరియు ఇక మీదట నీ పేరు అబ్రామ్ అనబడదు,
ఇక మీదట ఇక మీదట నీ పేరు అబ్రామ్ అనబడదు.
నిన్ను అనేక జనములకు తండ్రినిగా నియమించి తిని గనుక నీ పేరు అబ్రహాము అనబడును.
Very good. కొత్త పేరు, కొత్త పేరు, కొత్త పేరు కదా కదా. దావీదును గూర్చి, దానియేలును గూర్చి దేవునికి దావీదుకు ఏం పేరు పెట్టుకున్నారా? అందరు వాళ్ళకి ఏం పేరు పెట్టారు? అబ్బా, నా హృదయానుసారుడైన మనిషి. నా హృదయములు ఏముందో ఆయన హృదయములు ఏముందో రెండు ట్యాల్ చేస్తే అదే ఉంటుంది. ఒక పరి భార్య భర్తలు ఒకే పరి ఇద్దరు వలుకుతారు. ఆ సందర్భాలు మీకు ఎప్పుడైనా ఉందా? అమ్మా చూడు, ఒకే పారి వలుకుతాం, అదే మాట ఏమి ఇద్దరు మట్టే వలుకుతామి. ఇద్దరు మనసులో ఉన్నప్పుడు కదమ్మా కదా. ఏ ఒక పాట కదా, పెనవేసుకున్నాము. ఏ పాట అది? ఇట్టంటే మా చెల్లెని ఎప్పుడు ఇట్టంటారు, పాడరు. చెప్పురా ఏం పాట? ఏ నా జీవిత భాగస్వామి నీవు, నా తో పెనవేసుకున్నావు నీవు.
కృపను పంచావు నా యేసురాజ కృపాసాగరా అనంత స్తోత్రార్హుడా. నా యేసురాజ కృపాసాగరా అనంత స్తోత్రార్హుడా.
యేసు రాజా సాగర్. చప్పట్లు కొట్టాలా? ఏయ్ ఏయ్
నా జీవిత భాగస్వామివి నీవు, నా ప్రాణముతో పెనవేసుకున్నావు నీవు.
జీవిత భాగస్వామి నీవు, ప్రాణముతో పెనవేసు నావు నీవు. చాలు కదమ్మా, మన ప్రాణముతో దేవుని ప్రాణం పెనగేసుకున్నది. అమ్మా మీ మీరు కూడా ఏం చేస్తారమ్మా కదమ్మా, గర్భములో ఉన్నటువంటి శిశువుకి ఏమవుతుంది కదా, ఒక పేగు పెనవేసుకుంటుంది. అది విడిపోయినప్పుడే బయటికి వస్తుంది. దేవునిలో పెనవేసుకోవాలి, పెనవేసుకోవాలి. దానియేలుకి ఏమి ఇచ్చారా? దానియేలుకి ఏం ఏం బిరుదిస్తారు? దానియేలుకి ఏమి బిరుదిచ్చాడు? శ్రేష్టమైన దేవతల జ్ఞానము. చూడు పల్లని, శ్రేష్టమైన దేవత జ్ఞానము కలవాడురా. బా దేవత ఆయన ఏం చెప్తే ఎలాంటి దర్శనాలకైనా అది ఖచ్చితంగా. నేను ఒకటి ప్రకటన చేశాను కదా, భూకంపం వస్తుంది అని చెప్పాను. ఎప్పుడు చెప్పాను గుర్తుందా మీకు? అటువైన సంవత్సరం అటువైన సంవత్సరం నేను అన్నాను. మర్చిపోయినారు మీరు. నువ్వు నిన్న చెప్పింది ఇవాళ చెప్పింది రేపు అడుగు, చెప్తే అడుగు మేము. అల్లెలుయ్య అల్లెలుయ్య చెప్పాను, మీరు మర్చిపోయారేమో. ప్రసాద్ అయ్యా ఉన్నప్పుడు చెప్పాను అనుకుంటా. భూకంపం వస్తుందని చెప్పాను నిన్నటి దినమున. చైనా మొదలుకొని భారతదేశం వరకు ఎప్పుడు ఎక్కడ వస్తుందో భూకంపం తెలియదు, కానీ భూకంపము వస్తుంది. దేవుడు తన పిల్లలు తన మీద ఆనుకున్నటువంటి పిల్లలకు ముందే జరగబోయేది చెప్పగలిగిన సమర్థత మన యేసులో, యెహోవాలో, తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ ఆత్మలో ఉంది. ప్రేమ దేవుని పిల్లలు ఆలోచన చేయండి. అరే మనకు ఏం పేరు పెట్టారా? పరిశుద్ధమైన ప్రజలు. చెప్పండి, పరిశుద్ధమైన ప్రజలు, పరిశుద్ధమైన ప్రజలు. దేవుడి మాటలను దీవించునుగాక.
ఆమేన్.
ఆమెన్. అయ్యగారు కరెక్ట్గా నాకు ముప్పై నిమిషాలు ఇచ్చాడు. దేవుడు తనను దీవించునుగాక.